Welcome to Law Learner. ఈరోజు మనం ఇంట్రెస్టింగ్ విషయం తెలుసుకుందాం. వన్యప్రాణుల చట్టాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దేశంలో 1952లో భారత వన్యప్రాణి మండలిని స్థాపించారు. ఇది వన్యప్రాణ పరిరక్షణ చట్టం, జాతీయ పార్కులు, సంరక్షణ కేంద్రాలు స్థాపించడంలో క్రియాశీల పాత్ర పోషించింది. వన్యప్రాణి సంరక్షణ అంశాన్ని రాష్ట్ర జాబితా నుండి ఉమ్మడి జాబితాలోకి 1976లో బదిలీ చేయడంతో ఇందుకు సంబంధించిన చట్టాల రూపకల్పనలో కేంద్రానికి అధికారం లభించింది. వన్యప్రాణి పరిరక్షణ చట్టం 1972లో అమల్లోకి వచ్చిన ఈ చట్టం దేశంలో వన్యప్రాణి సంరక్షణ చరిత్రలోనే ఒక మైలురాయిగా మిగిలిపోయింది. ఇందులోని ముఖ్యాంశాలు: వన్యప్రాణికి సంబంధించిన పరిభాష నిర్వచిస్తుంది. వన్యప్రాణి సలహా మండలి, వన్యప్రాణి వార్డెన్ను నియమించడంతో పాటు ఆ పదవికి అధికారాలు, విధులను నిర్ణయిస్తుంది. వన్యప్రాణి సంరక్షణ చట్టం ప్రకారం పలు రకాల సంస్థలను ఏర్పాటయ్యాయి. National Board for Wild Life, ఇది అన్ని వన్యప్రాణులకు సంబంధించిన విషయాల సమీక్షను, జాతీయ పార్కులు, అభయారణ్యాల ప్రాజెక్టుల ఆమోదం కోసం ఒక అపెక్స్ బాడీగా పనిచేస్తుంది. ప్రధాని ఎన్బిడబ్ల్యూఎల్కు ఎక్స్ అఫిషియో చైర్మన్గా ఉంటారు. పర్యావరణం, అటవీ, వాతావరణ మార్పుల మంత్రి ఈ బోర్డుకు ఉపాధ్యక్షులుగా వ్యవహరిస్తారు. State Board for Wild Life, రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ బోర్డుకు చైర్పర్సన్. సెంట్రల్ జూ అథారిటీ, దీనిలో చైర్పర్సన్, మెంబర్, సెక్రటరీతో సహా మొత్తం 10 మంది సభ్యులు ఉంటారు. National Tiger Conservation Authority, Tiger Task Force సిఫార్సులను అనుసరించి 2005లో పులుల సంరక్షణకు బలోపేతం చేయడం కోసం ఎన్టీసీఏను ఏర్పాటు చేశారు. దీనికి కేంద్ర రాష్ట్ర పర్యావరణ మంత్రులు చైర్పర్సన్లుగా ఉంటారు. Wild Life Crime Control Bureau, దేశంలో వన్యప్రాణులపై జరిగే వ్యవస్థీకృత నేరాలకు ఎదుర్కోవడానికి Wild Life Crime Control Bureau ఏర్పాటు చేస్తారు. చట్టంలోని షెడ్యూల్ మనం పరిశీలిస్తే, షెడ్యూల్ 1 కఠినమైన రక్షణ అవసరమయ్యే అత్యంత అంతరించిపోయే జాతులను ఇందులో చేర్చారు. వేట, చంపడం, వ్యాపారం మొదలైన వాటి నుంచి ఈ జాతులకు రక్షణ కల్పిస్తారు. ఈ షెడ్యూల్ ప్రకారం చట్టాన్ని ఉల్లంఘించిన వ్యక్తికి భారీ జరిమానా విధిస్తారు. మానవ ప్రాణాలకు ముప్పు లేదా కోలుకోలేని వ్యాధిని వ్యాప్తి చేసే జంతువుల విషయంలో తప్ప ఈ షెడ్యూల్లోని జంతు జాతులను దేశమంతటా వేటాడడం నిషేధించారు. షెడ్యూల్ 2 అంతరించిపోయే దశలో ఉన్న మధ్యస్థ రక్షణ అవసరమయ్యే జంతు జాతులను ఇందులో చేర్చారు. ఈ జాబితాలో జంతు జాతుల వేట, వ్యాపారంలో నిషేధంతో పాటు వాటికి ఎక్కువ రక్షణ కల్పిస్తున్నారు. మానవ ప్రాణాలకు ముప్పు ఉన్న, కోలుకోలేని వ్యాధిని వ్యాప్తి చేసే జంతువుల విషయంలో తప్ప వీటిని వేటాడకూడదు. షెడ్యూల్ 3, 4 అంతరించిపోయే ప్రమాదం లేని జాతులను 3, 4 షెడ్యూల్లో చేర్చారు. ఇందులో వేటను నిషేధించిన రక్షిత జాతులు ఉన్నాయి. మొదటి రెండు షెడ్యూల్తో పోలిస్తే ఏదైనా ఉల్లంఘనకు జరిమానా తక్కువగా.
వేస్తారు. నెక్స్ట్ షెడ్యూల్ 5. ఈ షెడ్యూల్లో క్రిమి కీటకాలుగా పరిగణించే జంతువులు ఉన్నాయి. ఇందులో 4 రకాల జంతువులు మాత్రమే ఉన్నాయి. ఇవి సాధారణ కాకులు, గబ్బిలాలు, ఎలుకలు, చుంచు ఎలుకలు. షెడ్యూల్ 6 కొన్ని నిర్దేశిత మొక్కల పెంపకాన్ని ఈ షెడ్యూల్ నిషేధిస్తుంది. అలాంటి మొక్కలు స్వాధీనం, అమ్మకం, రవాణాను నియంత్రిస్తుంది. నిర్దేశిత మొక్కల పెంపకం, వ్యాపారం రెండూ సంబంధిత అధికారి ముందస్తు అనుమతితో మాత్రమే నిర్వహిస్తారు. చట్టానికి చేసిన కొన్ని ముఖ్య సవరణల గురించి కూడా తెలుసుకుందాం. వన్యప్రాణుల సవరణ చట్టం 1991. ఈ సవరణ వన్యప్రాణులకు సంబంధించిన నేరాలకు, జరిమానాలకు బలోపేతం చేసింది. అంతరించిపోతున్న జాతుల రక్షణ కోసం నిబంధనలను ప్రవేశపెట్టింది. వన్యప్రాణి సవరణ చట్టం 2002. ఈ సవరణ చట్టం కింద సంరక్షణ రిజర్వులు, కమిటీ రిజర్వులను రక్షిత ప్రాంతాలుగా ఏర్పాటు చేశారు. వన్యప్రాణి సవరణ చట్టం 2022 అంతరించిపోతున్న వన్యప్రాణులు, వృక్షజాతి వాణిజ్య వినియోగంపై కుదిరిన అంతర్జాతీయ ఒప్పందం అమలు చేయడానికి ఈ సవరణ చేశారు. చట్టంలో షెడ్యూల్ సంఖ్య 5 నుంచి 4కు తగ్గించారు. షెడ్యూల్ 1 అత్యున్నత స్థాయి రక్షణ పొందుతున్న జంతు జాతులున్న జాబితా. షెడ్యూల్ 2 షెడ్యూల్ 1తో పోలిస్తే తక్కువ స్థాయికి రక్షణ పొందుతున్న జంతువులు ఉన్న జాబితా. షెడ్యూల్ 3 రక్షిత మొక్కల జాబితా. షెడ్యూల్ 4 CITS కింద షెడ్యూల్ చేసిన నమూనాలు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please subscribe my channel. Thank you for watching video. జై హింద్.